కేంద్ర ప్రభుత్వం ఏదైతే బొగ్గు గనులని 41 బ్లాకులని వేలంపాటకు పెట్టారో, ఇందులో ప్రధానంగా సింగరేణికి అత్యంత లాభం జరిగేటటువంటి Manuguru PKOC 2 dip side extension అనేది ప్రధానమైంది. ఇది చాలా దాదాపు 60 మిలియన్ టన్నుల పైగా బొగ్గుండి 167 హెక్టార్లలో బొగ్గున్నది. అటువంటి మైన్ని సింగరేణికి దక్కించుకోవడం కొరకు కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు కట్టుబడి ఇవాళ టెండర్ వేయడానికి సిద్ధమైతే, ఒక పక్కన Adani company, Megha Krishna Reddy company, AMR కంపెనీతో పాటు రాష్ట్ర ప్రభుత్వ జెన్కో కంపెనీ కూడా టెండర్లు వేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఇది దుర్మార్గమైన చర్య. ఇవాళ ఒకవేళ గనక మణుగూరు OC2 extension రాకపోతే 4 సంవత్సరాల తర్వాత మణుగూరులో సింగరేణే ఉండదు. అట్లనే ఆ ప్రాంతంలో కనుక లాభాలు రాకపోతే సింగరేణి మనుగడికే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్లాకులని సింగరేణి దక్కించుకోవాలంటే సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను కలిసి ఒక పరిరక్షణ కమిటీగా ఏర్పడి అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని ఉద్యమమైనా చేసి దీన్ని కాపాడుకోవాలని గుర్తింపు సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడానికి, అమ్మటానికి కేంద్ర ప్రభుత్వం ఆనాడు ప్రయత్నం చేస్తే విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులు పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఉద్యమం చేస్తే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. తెలంగాణ ఉద్యమానికి ఎట్లయితే రాజకీయ పార్టీల భేదం లేకుండా అన్ని కుల సంఘాలు అందరం కలిసి ఎట్లయితే మద్దతు ఇచ్చామో, అట్లనే విశాఖపట్నంలో కూడా ఆ విధంగా మద్దతు ఇవ్వటం వల్ల ఇవాళ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేట్ వాళ్ళకి అమ్మేదాన్ని అడ్డుకోగలిగారు. విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీలో కార్మికులు కేవలం ఒక 10 పర్మనెంట్ కార్మికులు, ఒక 6-7 వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు మాత్రమే ఉన్నారు. దానికే కాపాడుకోవడానికి ఆంధ్ర ప్రాంతంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజలందరూ మద్దతు ఇచ్చారు. ఇవాళ సింగరేణిలో 40,000 మంది పైన కార్మికులు ఉన్నారు. మరి దీన్ని కాపాడుకోవడానికి మన అందరం కూడా కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. సింగరేణిలో ముఖ్యంగా యువ కార్మికులు, ఇంకో 30 సంవత్సరాలు పనిచేయాల్సినటువంటి వాళ్ళు, ఇవాళ సింగరేణి కనుక మునిగిపోతే ఈ 30,000 మంది పైగా కార్మికులకి మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. అట్లనే సింగరేణి అధికారులు కూడా, ఇవాళ యువ అధికారులు కూడా దీనిలో ముందుకు రావాలి. లేకపోతే వాళ్ళు కూడా వేరే వేరే ఉద్యోగాలు వదిలిపెట్టి సింగరేణిపై నమ్మకంతో ఉద్యోగానికి వచ్చారు. కాబట్టి వీళ్ళందరి యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. కాబట్టి అధికారుల సంఘం, అధికారులు కూడా ఈ సింగరేణి పరిరక్షణకి మద్దతు ఇవ్వాలని, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని, ముఖ్యంగా సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేలు 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఒక సిపిఐ ఎమ్మెల్యే, ఒక టిఆర్ఎస్ ఎమ్మెల్యే సింగరేణి ప్రాంతంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా సింగరేణి కార్మికుల మద్దతుతోటే గెలిచారు. కాబట్టి ఇవాళ సింగరేణి పరిరక్షణలో మీ పాత్ర ప్రముఖంగా ఉండాలి. మీరు కూడా ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.